గజ్వేల్లో ఘనంగా ముగిసిన ఎంఎస్ఎస్ఓ క్రికెట్ టోర్నీ. మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు జన్మదినం సందర్భంగా గజ్వేల్లో మైనంపల్లి సేవా సమితి ఆర్గనైజేషన్ అధ్యక్షుడు బురుజుకింది ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నీ గత మూడు రోజులుగా అట్టహాసంగా నిర్వహించి బుధవారం క్రికెట్ టోర్నీ ముగింపు వేడుకలు వైభవంగా నిర్వహించారు. విజేతలకు బహుమతులు అందజేసిన అనంతరం బురుజుకింది ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ, మా అభిమాన నాయకుడు హనుమంతరావు జన్మదినం సందర్భంగా గజ్వేల్లో ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నీకి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మొహన్నగారి రాజు, కాంగ్రెస్ పార్టీ మైనారిటీ నాయకుడు ఇక్బాల్, కాంగ్రెస్ యువ నాయకులు గాడిపల్లి అనూప్, బంగారు రెడ్డి, కరుణాకర్ రెడ్డి, పంజాల రవిగౌడ్, సమీర్, లతీఫ్, హరిచంద్ర ప్రసాద్, షేర్ల భాస్కర్, ఎంఎస్ యాదవ్, ఖాజా, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, క్రికెట్ క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
Eleven star team Gajwel second prize five thousand rupees and trophy. Congratulations eleven star team second prize తీసుకుంటుంది. క్లాస్.
ఈరోజు గజ్వేల్ పట్టణంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించుకోవడం జరిగింది ఎంఎస్ఎస్ఓ ఆధ్వర్యంలో. దీనికి అధిక సంఖ్యలో క్రికెటర్స్ పాల్గొనడం జరిగింది. ఇరవై నాలుగు టీంలు అత్యధికంగా రావడం జరిగినది. దీనికి ప్రారంభోత్సవానికి చిట్కుల మైపాల్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. మా కాంగ్రెస్ నాయకులు మరియు గజ్వేల్ పట్టణ ప్రజానీకం దీనికి ఎంతో సహకరించింది. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు టోర్నమెంట్ సక్సెస్ చేసినందుకు అందరికీ.
గజ్వేల్కి ఒక వన్నె తెచ్చిన యువకులకి ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలుపుతున్నాను. అందుకు సహకరించిన ప్రశాంత్ రెడ్డికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. మైనంపల్లి ఆధ్వర్యంలో పెట్టిన ఈరోజు మైనంపల్లి గారికి బర్త్డే రోజు కానుకగా పెట్టి దానికి ప్రారంభోత్సవానికి మైనంపల్లి అన్న బర్త్డే సందర్భం ఆయన లేనందున చిట్కుల మైపాల్ రెడ్డి గారు అతని అనుచరుడు వచ్చి ప్రారంభించినాడు. ప్రారంభించి ఈరోజు ఈ ప్రోగ్రాంకి ప్రోగ్రాంకి సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ గెలిచిన టీంకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఇలాంటి క్రీడా సంఘాలలో ప్రతి ఒక్కరూ రాణించి ముందుకు సాగాలి. గజ్వేల్ పేరుని తెలంగాణలో మారుమ్రోగించాలి. ప్రతి ప్రోగ్రాంలో పాల్గొని గజ్వేల్ అంటే ఏందో సత్తా చూపించాలని చెప్తున్నాను. ఇందాక క్రీడాకారులు ఒక కోరిక కోరినారు, గ్రౌండ్ మైదానం మాకు లేదు, ఈ ఈ గ్రౌండ్ ఇండోసెంట్కి పోతాయని చెప్పారు. అదేవిధంగా గ్రౌండ్ ఎక్కడో ప్లేస్ ఉన్నదని చెప్పారు, అది మా దృష్టికి తీసుకొచ్చారు. కానీ మేము గ్రౌండ్ ఇచ్చేంత పెద్ద మనుషులం కాదు, కానీ మా పెద్దలకు దృష్టికి తీసుకొచ్చి మా కాంగ్రెస్
పెద్ద ఎత్తున క్రికెట్ టోర్నమెంట్ ని ఎంఎస్ఎస్ఓ ఆధ్వర్యంలో మన ప్రశాంత్ రెడ్డి గారు నిర్వహించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. గజ్వేల్ అంటేనే క్రీడలకు పెద్ద నిలయం. ఎందుకంటే మనం చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాం, గజ్వేల్లో క్రికెటర్స్ కానీ బ్యాడ్మింటన్ ప్లేయర్స్ కానీ చాలా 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 మంది జిల్లా స్థాయిలో చాలా రాణించడం జరిగింది. అదే విధంగా ఈరోజు మన గజ్వేల్లో ఎంఎస్ఎస్ఓ మైనంపల్లి టీమ్ ఆర్గనైజేషన్ ద్వారా కాన్స్టిట్యున్సీ లెవెల్లో మన ప్రశాంత్ రెడ్డి గారు ఈరోజు నిర్వహించడం జరిగింది. దానికి అందరూ అందరి సహకారం, ముఖ్యంగా మన కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా అన్ని విధాలుగా సహాయ సహకార్యాలు వాళ్ళకి భవిష్యత్తులో కూడా ఉంటాయని నేను చెప్తున్నాను. ఆ, అలాగే ఇప్పుడు ఫైనల్ కి వచ్చిన మన Chhatrapati team captain Sairam captain Sairam గారికి హృదయపూర్వకంగా కంగ్రాచులేషన్స్.
గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతూ, మైనంపల్లి సేవా సమితిలో ఇంత మంచి ప్రోగ్రాం జరిగినందుకు కూడా, ప్లస్ ఈ రెండు టీంలు ఎవరైతుందో eleven star and Shivaji youth, Chhatrapati Shivaji youth, Chhatrapati Shivaji youth first prize వచ్చినందుకు కూడా వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరియు ఇంతమంది ప్రోగ్రామ్ చేసిన మైనంపల్లి సేవా సమితి వారికి కూడా, నెక్స్ట్ ఎలాంటి ఆర్గనైజ్ చేసినా కూడా, అంటే ముఖ్యంగా దీన్ని ఆర్గనైజ్ చేసిన హర్యానా గారికి మరియు.